హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో అన్ని హాస్పిటల్స్కి, ల్యాబ్స్కి, అదేవిధంగా హాస్టల్స్కి దగ్గరగా ఉండే ఒక ప్రైమ్ ఏరియాలో మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ రేటుకి ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మీరు చూస్తుంటే కనుక ఇది ఈ ఇంటి ముందు రోడ్డు, ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు. అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అండి. మంచి ప్రైమ్ ఏరియా. ఇదంతా కూడా చాలా క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ప్రైమ్ ఏరియా. ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఉంది. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ చాలా స్ట్రాంగ్గా ఉందండి. చూస్తున్నారు కదా. సో ఇది ఎంట్రన్స్ గేటు, కింద కార్ పార్కింగ్ కూడా వస్తుందన్నమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఎంట్రన్స్ సింహద్వారం బలాస టేకు సింహద్వారం ఇచ్చారు మంచి డిజైన్ తోటి. ఇదంతా కూడా మనకి పార్కింగ్ ఏరియా. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది. ఇరవై నాలుగు నలభై ఆరున్నర కొలతల్లో ఉండే నూట ఇరవై ఒక గజాల హౌస్ అండి. చూస్తున్నారు కదా, ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వచ్చిందండి. అందుగురించి మొత్తం అంతా కూడా సీజ్ చేశారు, అంటే తాళాలు వేసేశారు. దీన్ని మనం చూడాలి అనుకుంటే నెక్స్ట్ మంత్లో విజిటింగ్ ఉంటుంది. అది ఎప్పుడు ఏంటి అనేది మీకు నేను మరొకసారి వీడియో చేసి చెప్తాను. ఇప్పుడు బయట నుంచి అవుట్లుక్ అంతా కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. పూర్తి డీటెయిల్స్ కూడా తెలియజేస్తాను. సో దీంట్లో మనకి ఏంటంటే మొత్తం మూడు గదుల్లా కట్టారు. ఒక హాలు, ఒక bedroom, attached bathroom, back side వంటగది, ఆ బ్యాక్ సైడ్ మనకి వాష్ ఏరియా ఇలా కట్టారు. దీన్ని ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారంగా హాస్టల్స్ కానీ లేదా హాస్పిటల్ కానీ లేదా ల్యాబ్స్గా కానీ వాడుకుంటే చాలా బాగా రెంట్ వస్తుందండి. ఈజీగా మనకి అరవై వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. ఈ బ్యాక్ సైడ్ కూడా ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. అటాచ్డ్ బాత్రూంలో వెస్ట్రన్ కమోడ్ ఉంది. బ్యాక్ సైడ్ బాత్రూంలో కామన్గా మనకి ఇండియన్ బేసిన్ అయితే ఇచ్చారు. ఇది ఉత్తర వైపు ఉండే సందు, నాలుగు అడుగుల సందు అయితే వచ్చిందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి ఆల్మోస్ట్ మీరు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఇక్కడ పైకి వెళ్ళటానికి స్టెప్స్. ఇది ఇంటి ముందు రోడ్డు అండి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ లాగానే యాస్టేజ్గా ఉంటుంది మీకు. సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ సింహద్వారము, చుట్టూ కూడా ఐరన్ గ్రిల్లు. సో ఇది సెకండ్ ఫ్లోర్ అండి. ఇది సెకండ్ ఫ్లోర్, దీనికి కూడా ప్లాన్ అప్రూవల్ ఉంది. సో దీన్ని రీసెంట్గా కొంచెం ఎక్స్టెన్షన్ కూడా చేశారు. సో ఇది కూడా మనకి యాస్టీస్గా మీకు మూడు గదుల్లాగే ఉంటుంది. సో ఇక్కడ మనకి నార్త్ సౌత్కి ఎంట్రన్స్ ఐరన్ గ్రిల్ గేట్ అనేది కింద నుంచి పై వరకు అంతా కూడా గ్రిల్స్ అయితే పెట్టారు సేఫ్టీగా. ఎక్కడ కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉన్నాయి. అవి చేయించుకొని ఎలివేషన్కి పెయింటింగ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈజీగా అరవై వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే మీకు స్థలం రేటే ఈజీగా లక్ష డెబ్బై వేల రూపాయలు ఉంటుంది. ఇది పైన పెంట్ హౌస్ అండి. దీంట్లో రెండు గదులు అయితే ఉన్నాయి.
సో ఇది రెండు గదులు అనమాట. సో ఎదుర మనకి బెడ్రూము, బ్యాక్ సైడ్ వంటగది అలాగనుకున్నా కూడా మనకి ఇది మొత్తం రెండు గదులు అనమాట. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో మొత్తం మూడు అంతస్తులు, పైన పెంట్ హౌస్ అనమాట. మొత్తం నూట ఇరవై ఒక గజాల్లో ఉంటుంది. ఇరవై నాలుగు నలభై ఆరున్నర కొలతలో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సుమారుగా బిల్డింగ్ అయితే కనుక fifteen to twenty years old బిల్డింగే, అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే అవుతుందిలేండి. సో స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి మొత్తం ఇల్లు అంతా కూడా తొమ్మిది అంగుళాల గోడలోనే కట్టారు. సో చాలా స్ట్రాంగ్గా ఉందండి. యాజ్ టీజ్గా మీకు ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. దీనికి మాత్రం రెండు గదులే ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ మనకి ల్యాండ్ వాల్యూ ప్రకారంగానే ఈజీగా కోటి యాభై లక్షల రూపాయల పైన ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ గజం స్థలం లక్ష ముప్పై నుంచి లక్ష యాభై వేల రూపాయలు ఉంటుంది. ఇది సూర్యారావుపేట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. చుట్టూ ఉండే ఏరియాలు మనం చూసుకుంటే కనుక Pushpa hotel, Donakal road, Nakkal road, Eluru road, Sitarampuram signal, so ఇలాగ అన్ని ప్రైమ్ లొకేషన్లకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ ఏరియా అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు. స్థలం రేటే మీకు కోటి యాభై పైన ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మొత్తం మనకి కోటి అరవై ఐదు లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఎందుకంటే దీనికి ఇంటి ముందు రోడ్డు వంద గజాల్లో ఉన్న హౌసే కోటి యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు. అది కూడా ఓల్డ్ బిల్డింగ్, దాదాపుగా మీకు నలభై ఏళ్ళు అయింది కట్టి. ఆ ఇల్లే మీకు కోటి యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇంకొకటి నూట ఎనిమిది గజాలు ఉంది, అది కోటి ఎనభై లక్షల రూపాయలు చెప్తున్నారు. One nought eight square yards, అది మూడు అంతస్తులే, అది కోటి ఎనభై చెప్తున్నారు. అలాంటిది ఇది నూట ఇరవై ఒక్క గజాలు, పైగా ఈస్ట్ ఫేసింగ్. అవి రెండు వెస్ట్ ఫేసింగ్ అనమాట. అవి కావాలన్నా కూడా మీరు చూడవచ్చండి. అవి వెస్ట్ ఫేసింగ్లో ఉంటాయి. వంద గజాల హౌస్ అయితే మీకు కోటి యాభై, నూట ఎనిమిది గజాల హౌస్ అయితే కోటి ఎనభై చెప్తున్నారు. అలాంటిది ఇప్పుడు మనకి ఇది నూట ఇరవై ఒక్క గజాలు ఉండే మూడు అంతస్తులు, పైన పెంట్ హౌస్ కలిగి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ కోటి అరవై ఐదు లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్కి ఏర్పాటు చేస్తాము. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన బ్యాంక్ ఆక్షన్ ప్రాసెస్ చూసుకుంటే టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి బిడ్డింగ్ వేయాలి, ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి, రిమైనింగ్ అమౌంట్ రిజిస్ట్రేషన్ ముందుగా కట్టాలి. దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైజు, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ అనేది మీకు బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. ఈ ఆక్షన్ అంతా కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది. మీరు ప్రతిదీ కూడా చూసుకొని క్షుణ్ణంగా మీకు ఓకే అనుకుంటే ఈ ప్రాపర్టీకి మీరు బిడ్డింగ్ అనేది వేయవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఏ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలన్నా కూడా విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే ప్రాపర్టీ వాల్యూని బట్టి కమిషన్ ఉంటుంది. అదేవిధంగా మామూలు ప్రాపర్టీ అయితే below twenty five lakhs two percent commission ఉంటుంది.